నమస్కారం. టీనేజ్ ఆ ఈ పదం వినగానే చాలామందికి ఏంటంటే సవాళ్లు, సంఘర్షణలు, కొంచెం అర్థం కానితనం ఇవన్నీ గుర్తొస్తాయి కదా.
అవునవును, నిజమే.
ఈరోజు మనం మన శ్రోత ఒకరు అందించిన కొన్ని ఆలోచనలు, అంటే వాళ్ళ పరిశీలనల ఆధారంగా కౌమారదశలో ఉన్న పిల్లల ప్రపంచంలోకి కొంచెం లోతుగా వెళదాం.
చాలా మంచి ఆలోచన.
వాళ్ళ పాత్రలు, లక్ష్యాలు, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, ఇంకా ముఖ్యంగా తల్లిదండ్రులతో వాళ్లకుండే ఆ సున్నితమైన సంబంధాల గురించి మనకు అందిన సమాచారం ఏం చెప్తోందో కాస్త పరిశీలిద్దాం.
ఖచ్చితంగా ఆ విషయాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం ఇప్పుడు.
ఇందులో ఒక విషయం చాలా ఆసక్తికరంగా అనిపించింది. అదేంటంటే తల్లిదండ్రులు నిత్యం ఎదుర్కొనే ఒక పెద్ద గందరగోళం.
హ్మ్, ఏంటది?
పిల్లలతో ఫ్రెండ్లా ఉండాలా, లేక కొంచెం కఠినంగా ఉండి అయినా సరే దారిలో పెట్టాలా? ఈ ఈ రెండిటి మధ్య నలిగిపోవడం మనం చాలా కుటుంబాల్లో చూస్తూనే ఉంటాం.
అవునవును, ఇది చాలా కామన్ ప్రాబ్లం. ప్రతి ఇంట్లో ఉండేదే దాదాపు.
కాబట్టి ఈరోజు మన ప్రయత్నం ఏంటంటే ఈ సమాచారపు పొరల్లోకి వెళ్ళి టీనేజర్లకు అసలు వాళ్ల ఉనికి, అంటే వాళ్ల పాత్ర, వాళ్ల గమ్యం గురించి స్పష్టత ఎందుకు అవసరం, వాళ్ల చిన్న నిర్ణయాలు కూడా ఎంత పెద్ద ప్రభావం చూపుతాయి, మరి ఈ క్రమంలో తల్లిదండ్రులు పడే ఆ తిక్కమక వెనుక కారణాలేంటి, ఇవన్నీ కొంచెం అర్థం చేసుకుందాం.
హ్మ్.
పదండి, ఈ విషయాలను కాస్త విడమర్చి చూద్దాం.
సరే, తప్పకుండా.
మొదటగా ఈ పాత్ర, లక్ష్యం అంటే రోల్, గోల్ అంటాం కదా, ఇవి టీనేజర్లకు ఎందుకు ఇంత కీలకమంటారు? చిన్న వయసులోనే వీటి గురించి అంతగా ఆలోచించాలా అని కొందరు అనుకోవచ్చు. కానీ మన దగ్గరున్న సమాచారం దీని ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నట్టుంది. ఎందుకంటారు?
అది చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే ఈ సమాచారాన్ని బట్టి చూస్తే ఇది కేవలం ఆ, భవిష్యత్తు గురించే కాదు.
ఓ
ఇది వాళ్ళు వర్తమానంలో, అంటే ప్రస్తుతం తీసుకునే ప్రతి చిన్న నిర్ణయాన్ని ఇది ప్రభావితం చేస్తుంది. తమకంటూ ఒక పాత్ర ఉందని, కొన్ని లక్ష్యాలున్నాయని ఒక స్పష్టత లేనప్పుడు యువత ఏం చేస్తారంటే కేవలం ఆ క్షణపు ఆనందాలు, తాత్కాలిక ప్రయోజనాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడే విస్తృతంగా ఆలోచించడం అనే మాట వస్తుంది చూడండి.
అవును అవును విస్తృతంగా ఆలోచించడం
అంటే తమ పనుల వల్ల తమకు, తమ చుట్టూ ఉన్నవాళ్లకు, ముఖ్యంగా కుటుంబానికి ఆ, లాంగ్ టర్మ్లో ఎలాంటి మంచి లేదా చెడు జరుగుతుందో కొంచెం అంచనా వేయగలగడం అన్నమాట.
అర్థమైంది.
ఈ స్పృహ లేకపోతే దాని ప్రభావం కేవలం ఆ ఒక్కరితో ఆగిపోదు, మొత్తం కుటుంబ వ్యవస్థపై పడుతుందని ఈ సమాచారం హెచ్చరిస్తున్నట్టు మనం అర్థం చేసుకోవాలి. ఇది వాళ్ళ పర్సనల్ గ్రోత్కే కాదు, ఫ్యామిలీ బాండింగ్స్ హెల్త్ కూడా ముఖ్యం.
అంటే తమను తాము ఒక బాధ్యత ఉన్న వ్యక్తిగా, కుటుంబంలో ఒక సభ్యుడిగా గుర్తించడం లాంటిదన్నమాట. కేవలం నేను, నా ఇష్టం అనే ధోరణి నుంచి మనం, మన ప్రభావం అనే ఆలోచన వైపు రావడం.
సరిగ్గా చెప్పారు, అదే.
ఇది జరగనప్పుడు ఆ ప్రభావం కుటుంబం మీద ఉంటుందంటున్నారు. ఇది ఆసక్తికరంగా ఉంది. మరి టీనేజర్లు అసలు నిర్ణయాలు తీసుకోగలరా? వాళ్ల కెపాసిటీని ఈ సమాచారం ఎలా చూస్తోంది?
నిర్ణయాలు తీసుకునే వయసే అది. ఆ సామర్థ్యం వాళ్లకుంటుందని ఈ సమాచారం కూడా గుర్తిస్తోంది.
అవునా?
అవును. అయితే సమస్యల్లా ఆ నిర్ణయాలు వెనుక ఉన్న ఆలోచనా పరిధి గురించే. విస్తృతంగా ఆలోచించడం అంటే ఏమిటో కొంచెం వివరంగా చూద్దామంటే, ఇది కేవలం మంచి చెడుల మధ్య తేడా తెలుసుకోవడం మాత్రమే కాదు.
ఓకే.
ఒక నిర్ణయం వల్ల కలిగే ఆ, చైన్ రియాక్షన్ని ఊహించగలగడం. ఉదాహరణకు, ఫ్రెండ్స్ ప్రభావంతో స్టడీస్ నెగ్లెక్ట్ చేయాలనే నిర్ణయం తీసుకున్నారనుకోండి.
హ్మ్.
దాని తక్షణ ప్రభావం మార్కుల మీద పడొచ్చు. కానీ లాంగ్ రన్లో అది కెరియర్ను, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను దెబ్బతీయొచ్చు. ఇంకాస్త లోతుగా వెళ్తే అది తల్లిదండ్రుల ఆశలపై, కుటుంబ ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రభావం చూపుతుంది. వాళ్ల మెంటల్ పీస్ను డిస్టర్బ్ చేస్తుంది.
నిజమే.
హ్మ్. ఇదంతా ఆ టీనేజర్ ఆలోచించగలిగితే అప్పుడు విస్తృతంగా ఆలోచిస్తున్నట్లు లెక్క.
హ్మ్. గొలుసుకట్టు ప్రతిచర్య, చైన్ రియాక్షన్. నిజమే, ఒక రాయి చెరువులో వేస్తే అలలు ఎలా వస్తాయో అలాగనమాట. అయితే ఇక్కడ నాకో డౌట్ వస్తోంది. ఎప్పుడూ నెగటివ్ నిర్ణయాల గురించేనా? కొన్నిసార్లు టీనేజర్లు మంచి నిర్ణయాలు తీసుకున్నా కూడా కుటుంబంలో ఒత్తిడి వస్తుందేమో.
అంటే హ్మ్, ఎలా?
ఉదాహరణకు ఆమ్, మంచి కాలేజీలో సీటొచ్చింది హయ్యర్ స్టడీస్కి. కానీ అది ఇంటికి చాలా దూరంగా ఉందనుకోండి. అది మంచి నిర్ణయమే కదా. అయినా పేరెంట్స్కి బెంగ, ఫైనాన్షియల్ బర్డెన్ ఇలాంటివి ఉంటాయి కదా. దీన్ని ఈ సమాచారం ఏమైనా టచ్ చేసిందా?
డైరెక్ట్గా అలా చెప్పనప్పటికీ ప్రభావం కుటుంబంపై ఉంటుంది అన్న వాక్యం ఆమ్, ఈ కోణాన్ని కూడా కలుపుకునే అవకాశముంది. మీరు చెప్పింది కరెక్ట్.
ఉమ్,
మ్మ్, నిర్ణయం మంచిదైనా చెడ్డదైనా దాని ఎఫెక్ట్స్ చాలా రకాలుగా ఉంటాయి. మంచి నిర్ణయాలు కూడా ఫ్యామిలీలో కొన్ని అడ్జస్ట్మెంట్స్ని, కొన్నిసార్లు స్ట్రెస్ని తీసుకొస్తాయి. మీరు చెప్పినట్టు దూరంగా చదువుకు వెళ్తే ఆ ప్రైడ్తో పాటు పేరెంట్స్కి బిడ్డ దూరమవుతున్నాడనే బాధ, ఫినాన్షియల్ అడ్జస్ట్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి.
అవును.
అంటే ఏ నిర్ణయమైనా సరే దాని ప్రభావం ఆ వ్యక్తిని దాటి కుటుంబ సభ్యులందర్నీ ఏదో ఒక రూపంలో టచ్ చేస్తుందని గుర్తించడమే ఇక్కడ ముఖ్యమన్నమాట. ఈ అండర్స్టాండింగ్ టీనేజర్లలో ఒక రెస్పాన్సిబుల్ బిహేవియర్కి బేస్ వేస్తుంది. నా డెసిషన్ నా లైఫ్ అనుకోవడం సహజమే.
సహజం ఆ వయసులో.
అవును, కానీ నా నిర్ణయం మన లైఫ్ మీద కూడా ప్రభావం చూపుతుంది అనే స్పృహ రావడమే మెచ్యూరిటీకి గుర్తు.
మ్మ్. టీనేజర్ల నిర్ణయాల ప్రభావం ఇంత ఎక్కువగా కుటుంబంపై పడుతుందన్నప్పుడు ఇక తల్లిదండ్రుల పాత్ర ఇంకా ఇంకా కాంప్లెక్స్ అయిపోతోంది కదా. వాళ్ళు ఎంత ప్రెషర్ ఫీల్ అవుతారో ఊహించవచ్చు. వారు ఎదుర్కొంటున్న ఆ స్నేహం కఠినత్వం, సందిగ్ధత గురించి ఈ సమాచారం ఏం చెప్తోంది?
ఇది వింటుంటే చాలామంది పేరెంట్స్ అవును, ఇది మా కథే అనుకునేలా ఉంది.
ఖచ్చితంగా. ఇది ఆల్మోస్ట్ యూనివర్సల్ ప్రాబ్లం అనుకోండి. ఈ సమాచారం ఆ డైలమా యొక్క ఇంటెన్సిటీని చాలా క్లియర్గా పట్టుకుంది.
అవును.
ఫ్రెండ్స్ లాగా ఉంటే పిల్లలు కొన్ని సీరియస్ విషయాలను కూడా లైట్ తీసుకుంటారేమో, లేదా అసలు చెప్పరేమో అని భయం. ముఖ్యంగా రాంగ్ ఫ్రెండ్షిప్స్, డేంజరస్ హ్యాబిట్స్ లాంటి విషయాల్లో పేరెంట్స్ మాట వినరేమో అని ఒక ఆందోళన.
హ్మ్.
మరోవైపు మరీ స్ట్రిక్ట్గా ఉంటే, డిక్టేటర్లాగా బిహేవ్ చేస్తే పిల్లలు పూర్తిగా దూరమైపోతారేమో, మాట వినకపోగా ఎదురు తిరుగుతారేమో, లేదా లోపల లోపలే సఫరవుతారేమో అని భయం.
రెండు వైపులా భయమే.
ఉమ్, అవును. ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ మధ్య సరైన బ్యాలెన్స్ సాధించడమంటే పిల్లలకు ధైర్యమిస్తూ, వాళ్ళని అర్థం చేసుకుంటూ, అదే సమయంలో అవసరమైనప్పుడు గట్టిగా చెప్పగలగడం. ఇది నిజంగా కత్తిమీద సాము లాంటిదే.
హ్మ్, మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఏదైనా మ్యాజిక్ వాండ్ ఉందా? లేక ఈ సమాచారం కేవలం సమస్యను ఎత్తి చూపి వదిలేసిందా? How to handle అని అడిగారని కూడా ఇందులో ఉంది కదా?
మ్యాజిక్ వాండ్ లాంటిది ఏమీ లేదు, ఉండదు కూడా. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీ, ప్రతి చైల్డ్ డిఫరెంట్. అయితే ఈ సమాచారం నేరుగా ఇలా చెయ్యండి అని చెప్పకపోయినా, సమస్యను ఎలా అప్రోచ్ అవ్వొచ్చు అనే డైరెక్షన్లో ఒక ఇంట్రెస్టింగ్ సజెషన్ చేస్తోంది.
ఓ, అలాగా.
మ్మ్. ఆ how to handle అనే ప్రశ్నకు ఆన్సర్గా, ప్రాబ్లంని ఒంటరిగా సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయడం కంటే ఒక స్ట్రక్చర్డ్ డిస్కషన్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోవడం బెటర్ అని సజెస్ట్ చేస్తున్నట్టుంది. ఇది సొల్యూషన్ కాకపోవచ్చు గాని సొల్యూషన్ వైపు వేసే ఫస్ట్ స్టెప్ లాంటిది. ఆ బ్యాలెన్స్ సాధించడంలో ఉన్న కష్టాన్ని రికగ్నైజ్ చేసి దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఒక దారిని వెతుకుతోంది.
ఆ సూచించబడిన సంభాషణ విధానం, దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి. యువత, తల్లిదండ్రులు, ఒక కౌన్సిలర్తో కూడిన ప్రశ్నా జవాబు తరహా సంభాషణ వినదానికి ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది ఎలా వర్క్ అవుతుంది? దీనివల్ల బెనిఫిట్ ఏంటి?
ఆ సజెషన్ వెనుకున్న ఐడియా చాలా పవర్ఫుల్ అండి. సమస్యను ఏ ఒక్కరి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచో కాకుండా మల్టిపుల్ పర్స్పెక్టివ్స్ నుంచి చూడాల్సిన అవసరాన్ని అది గుర్తిస్తోంది.
Multiple perspectives.
అవును. ఒకటి, యువతకు వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ భయాలు, ఆందోళనలను ఫ్రీగా, అంటే జడ్జ్ చేస్తాలనే భయం లేకుండా షేర్ చేసుకునే ఛాన్స్ దొరుకుతుంది. మా మాట ఎవరూ వినరు అనే ఫీలింగ్ పోతుంది.
రైట్.
రెండు, పేరెంట్స్ కూడా వాళ్ళ వరీస్, పిల్లల ఫ్యూచర్ గురించిన వాళ్ళ డ్రీమ్స్, వాళ్ళ బిహేవియర్ వల్ల తమకు కలుగుతున్న ఇబ్బందులను ఓపెన్గా చెప్పొచ్చు. మేము ఎందుకు స్ట్రిక్ట్గా ఉంటున్నామో ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం దొరుకుతుంది.
హ్మ్.
మూడు, ఇక్కడే కౌన్సిలర్ రోల్ చాలా కీలకం. వాళ్ళొక న్యూట్రల్ థర్డ్ పార్టీగా, మీడియేటర్గా ఉంటారు. ఎవర్ని బ్లేమ్ చేయకుండా, ఇద్దరి ఎమోషన్స్ని అర్థం చేసుకుంటూ డిస్కషన్ ట్రాక్ తప్పకుండా చూస్తారు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, మిస్అండర్స్టాండింగ్స్ని క్లియర్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తారు. ఇది కేవలం ప్రాబ్లమ్స్ చెప్పుకునే వేదిక కాదు, కలిసి సొల్యూషన్స్ వెతుక్కునే ఒక కన్స్ట్రక్టివ్ ప్రాసెస్.
అంటే ఇంట్లో జరిగే ఆర్గ్యుమెంట్స్కి భిన్నంగా ఒక కామ్, గైడెడ్ ఎన్వైరన్మెంట్లో చర్చ జరుగుతుందన్నమాట. ఇది ఫ్యామిలీ మెంబర్స్ మధ్య పేరుకుపోయిన టెన్షన్స్ తగ్గించడానికి కూడా హెల్ప్ అవుతుంది కదా?
అలాంటి సిచ్యువేషన్స్లో ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవటం, పాత విషయాలు తవ్వడం జరిగి అసలు ఇష్యూ పక్కదారి పడుతుంది.
అవును అవును
కౌన్సిలర్ లేదా ఎక్స్పర్ట్ ఉండటం వల్ల డిస్కషన్ గోల్ మీద ఫోకస్డ్గా ఉంటుంది. అంతేకాదు, ఎక్స్పర్ట్ గైడెన్స్ యొక్క వాల్యూని కూడా ఈ సజెషన్ హైలైట్ చేస్తోంది. కొన్ని సమస్యలకు మనకు తెలియని సైకలాజికల్, సోషల్ యాంగిల్స్ ఉండొచ్చు. వాటిని ఐడెంటిఫై చేసి కరెక్ట్ సొల్యూషన్స్ వైపు గైడ్ చేయడానికి ఎక్స్పర్ట్ హెల్ప్ అవసరం.
కరెక్ట్.
ఇక ఈ చర్చను తెలుగులో ఒక మంచి వీడియోగా రూపొందించాలనే ఆలోచన కూడా ఇందులో ఉంది అన్నారు కదా. బహుశా ఇలాంటి సెన్సిటివ్, ఇంపార్టెంట్ టాపిక్స్పై క్వాలిటీ ఇన్ఫర్మేషన్, డిస్కషన్స్ని వైడ్గా తెలుగు ప్రజలకు అందుబాటులోకి తేవాలనే మంచి ఉద్దేశం కావచ్చు అది.
అది చాలా మంచి ఆలోచన. మన భాషలో, మన కల్చరల్ కాంటెక్స్ట్కి తగ్గట్టుగా ఇలాంటి రీసోర్సెస్ ఉండటం చాలా అవసరం. ఇప్పటివరకు మనం చేసిన ఈ అనాలిసిస్ని బట్టి చూస్తే, ఈ సమాచారం టీనేజ్ పెంపకంలో ఎదురయ్యే కొన్ని కీ ఇష్యూస్ మీద, అంటే తరచుగా మనం పట్టించుకోని అంశాలపై కూడా వెలుగునిచ్చింది. ముఖ్యంగా కమ్యూనికేషన్, గైడెన్స్ ఎంత కాంప్లికేటెడ్ విషయాలనేది చెప్పకనే చెబుతోంది.
అవును, టీనేజర్ల డెసిషన్స్ అనేవి కేవలం వాళ్ళ వ్యక్తిగత పరిధిలోనే కాకుండా ఒక వేవ్ లాగా మొత్తం కుటుంబాన్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయో ఇది క్లియర్గా చెప్పింది.
హ్మ్.
అదే సమయంలో ఆ అలల తాకిడిని తట్టుకుంటూ తమ పిల్లలకు సరైన దారి చూపించాలనే తపనలో తల్లిదండ్రులు ఆ ఫ్రెండ్షిప్, స్ట్రిక్ట్నెస్ అనే రెండు ఒడ్ల మధ్య ఎలా నలిగిపోతున్నారో కూడా ఇది చాలా రియలిస్టిక్గా చూపించింది. ఆ బ్యాలెన్స్ సాధించడంలో ఉన్న న్యాచురల్ డిఫికల్టీని రికగ్నైజ్ చేసింది.
మరియు ఈ సమస్యలను ఫేస్ చేయడానికి ఒంటరిగా పోరాడటం కంటే కలిసి కూర్చుని మాట్లాడుకోవటం, అవసరమైతే ఎక్స్పర్ట్ హెల్ప్ తీసుకోవటం ఎంత ఇంపార్టెంటో కూడా ఈ సమాచారం సూచించింది. ఆ మల్టీ పర్స్పెక్టివ్ అప్రోచ్ నిజంగా ఆలోచించదగింది.
నిజమే. ఇది సమస్యలను పెద్దవి చేసి చూడమని కాదు, వాటిని అన్ని యాంగిల్స్ నుంచి అర్థం చేసుకోవడానికి ట్రై చేయమని చెప్తోంది. యువత, తల్లిదండ్రులు, నిపుణులు అందరి ఎక్స్పీరియన్సెస్, ఒపీనియన్స్ వాల్యుబులే. వాటిని ఒకచోట చేర్చి చూడగలిగినప్పుడు సొల్యూషన్స్ అవే కనిపిస్తాయి కొన్నిసార్లు.
ముగింపుగా, ఈరోజు మనం చూసిన ఈ సమాచారపు ముక్కలు టీనేజ్ ప్రపంచంలోని ఆ కాంప్లెక్సిటీని, అక్కడ నమ్మకం, సంభాషణ, అవగాహన ఎంత కీలకమో మనకు గుర్తు చేస్తున్నాయి. యువత, తల్లిదండ్రులు, అవసరమైతే నిపుణులు కలిసి కూర్చుని ఓపెన్గా, హానెస్ట్గా మాట్లాడుకోవాల్సిన అవసరాన్ని ఇది బలంగా నొక్కి చెబుతోంది.
అవును. ఇక ఈ చర్చను ముగించే ముందు ఒక చిన్న ఆలోచన ఒకటి వదిలేద్దాం.
ఈ సమాచారంలో నమ్మకం, ట్రస్ట్ అనే పదం డైరెక్ట్గా ఎక్కడా వాడలేదు కదా?
అవును, గమనించాను.
కానీ మనం చర్చించిన ప్రతి అంశం వెనుక, టీనేజర్లు తమ విషయాలు దాచకుండా చెప్పాలన్నా, తల్లిదండ్రులు స్నేహంగా ఉండాలా కఠినంగా ఉండాలా అని మథనపడుతున్నా, ఆ సజెస్ట్ చేసిన సంభాషణ సక్సెస్ అవ్వాలన్నా అన్నిటికీ బేసేంటి?
హ్మ్, నమ్మకమేనా?
అదే, అది నమ్మకం కాదా?
హ్మ్.
తల్లిదండ్రులు పిల్లల మధ్య ఆ మ్యూచువల్ ట్రస్ట్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోగలిగితే ఆ స్నేహం కఠినత్వం మధ్య బ్యాలెన్స్ సాధించడం కొంచెం ఈజీ అవుతుందేమో.
హ్మ్, అవునవును, చాలా వరకు.
ఆ నమ్మకం వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ క్వాలిటీని, ఆ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ని ఎలా పెంచుతుంది? దీని గురించి కూడా ఆలోచిస్తే ఈ చర్చకు మరో లోతైన అర్థం వస్తుందేమో.
చాలా మంచి పాయింట్. ఆ నమ్మకం పునాది మీదే మిగతావన్నీ నిలబడతాయేమో. ఆలోచించాల్సిన విషయం.